హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. అయితే ముందుగా టెన్త్ క్లాస్ అండి, నైన్త్ అయిపోయింది, ఎయిత్ క్లాస్ అయిపోయింది. సో చేయమని చెప్తున్నారు కాబట్టి, కామెంట్స్ రాస్తారు కాబట్టి మళ్ళీ చేస్తున్నారు. అంటే ఎక్కడి నుంచో గ్రహించాయి అనేది, అది వ్యాస సంపుటియా లేకపోతే అది కథనమా కథానికనా అనేది ఇస్తున్నాడు కాబట్టి ఎక్కడి నుంచి గ్రహించడం అనేది వీడియోస్ లేవు కాబట్టి చేస్తున్నాను. ఒక మార్కు పక్క. తర్వాత ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ట్రిక్స్ ద్వారా చెప్తున్నాను, తప్పకుండా మీకు గుర్తుంటాయి. మన దగ్గర ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు తెలుగు మొత్తం టోటల్గా ఉన్నాయండి, ప్రాక్టీస్ బిట్స్తో సహా ట్రిక్స్ ద్వారా ఉన్నాయి. మీరు చూడండి ఒక్కసారి శతకాలు. అండ్ సోషల్ వచ్చేసి మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నాయి, అవి కూడా చూడండి. అండ్ సైకాలజీ మొత్తం ట్రిక్స్ ద్వారా ఉన్నాయి, ఇంకా చేయమని చెప్తున్నారు, తప్పకుండా చేస్తానండి. ఓకే, ముందుగా కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మీ ప్రతి ఒక్కటి చెబుతున్నాను, good morning, good evening, good afternoon, ప్రతి ఒక్కటి అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు అండి. ఓకే, నాకు అదే బూస్ట్ దొరుకుతుంది, అవి చదువుతానే. ఓకే, ఈరోజు పదో తరగతి. తర్వాత దానశీలము, మన తొమ్మిదో తరగతి చెప్పాను. దానశీలము ఎవరు రాసిరిది? బమ్మెర పోతన. బమ్మెర పోతన శ్రీమద్ భాగవతం అష్టమ స్కందంలోని వామన చరిత్రలోనిది, అక్కడ నుండి తీసుకున్నారు. ఇది ఏమన్నారు అంటే దానశీలము శ్రీమద్ భాగవతం అష్టమ స్కందంలోనిది, అష్టమ స్కందంలోని వామన చరితలోనిది. ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే అష్టమి రోజు దానం చెయ్యొద్దు, అష్టమి రోజు దానం చెయ్యొద్దు, దానశీలము అష్టమి తప్పకుండా గుర్తుంటుంది. ఏ స్కందము అంటే అష్టమి నవమి ఇట్లా ఇస్తాడు స్కందాలలో. అయితే అష్టమి రోజు దానం చెయ్యొద్దు, వాన వడది, వాన వడది ఏంది? వామన చరితలోనిది వాన వడది. మీకు కొంచెం హింట్ వచ్చినా సరిపోతుంది. ఓకేనా? క్లారిటీ ఉంది కదా, కనిపిస్తుందా? తర్వాత రెండోది వచ్చేసి రెండో లెసను ఎవరి భాష వాళ్లకు వినసొంపు. ఎవరు రాసిరిది? డాక్టర్ సామల సదాశివ. సామల సదాశివ మనం ఇంతకుముందే చెప్పుకున్నాము, ఆల్రెడీ గుర్తుంటుంది. డాక్టర్ సామల సదాశివ సదా ఎవరి భాష వారికి వినసొంపు. ఓకేనా? స్వీయ డాక్టర్ సామల సదా స్వీయ అనుభూతులతో రాసిన యాది అనే వ్యాస సంపుటి అండి. వ్యాస సంపుటి, యాది అనేది ఏంటిది? వ్యాస సంపుటి, వ్యాసం, వ్యాసం, వ్యాసం. యాది అనేది వ్యాసము, అండ్ల నుంచి తీసుకున్నారు. ఏది ఇది? ఎవరి భాష వాళ్లకు వినసొంపు. ఎవరు రాసిరిది? డాక్టర్ సామల సదాశివ. మరి ఎవరి భాష వారికి వినసొంపు కదా, యాది కుంచుకో. ఎవరి భాష వారికి వినసొంపు యాది కుంచుకో అంటే యాది కుంచుకోవాలి అంతే అంతే కదా, తెలుసు కదా మనకు. ఎవరి భాష వాళ్ళకు వినసొంపు.
మూడో లెసన్ వీర తెలంగాణ, డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య. మరి దాశరథి దాశరథి సాహిత్యము దాశరథి సాహిత్యము ఒకటవ సంపుటి రుద్రవీణలోనిది. ఎట్లా గుర్తుపెట్టుకోవాలి మరి ఇది? దాశరథి సాహిత్యము ఒకటవ సంపుటి వి రుద్రవీణలోనిది. వీర తెలంగాణ ఎట్లా గుర్తుపెట్టుకుంటే వీరుడు, ఏ వీరుడు అంటే ఎప్పుడు వీర తెలంగాణ వీరుడు ఎప్పుడెప్పుడు ఉంటాడు? నెంబర్ వన్లో ఉంటాడు, ఒకటవ నెంబర్లోనే ఉంటాడు. రుద్రవీణ సినిమా నడిచింది, వీరుడు వీరుడు కాబట్టి ఫస్ట్ ఒకటవ నంబర్ రుద్రవీణ సినిమా బాగా నడిచింది, రుద్రవీణ సినిమా బాగా నడిచింది వీర తెలంగాణ అని గుర్తుపెట్టుకోవాలి అంతే. రుద్రవీణ సినిమా ఫస్ట్ బాగా నడిచింది, ఒకటవ నంబర్లో నడిచింది, ఒకటవ నంబర్లో నడిచింది అంటే ఒకటవ సంపుటి అని గుర్తుపెట్టుకోవాలి. కొంచెమైనా హింట్ తప్పకుండా గుర్తుంటుంది. నాలుగో పాఠం కొత్త బాట, డాక్టర్ పాకాల యశోదారెడ్డి. యశోదారెడ్డి ఇది ఇట్లా నేషనల్ రెండు ఉన్నాయండి ఇక్కడ, మస్తు జాగ్రత్తగా వినాలి. నేషనల్ బుక్ ట్రస్ట్ ప్రచురించిన యశోదారెడ్డి ఉత్తమ కథలు గ్రంథంలోనిది. నేషనల్ బుక్ ట్రస్ట్ ప్రచురించిన యశోదారెడ్డి ఉత్తమ కథలు గ్రంథంలోనిది. అంటే నేషనల్ హైవేలో కొత్త బాటలో యశోదారెడ్డి ఆత్మకథలు వినాలి. నేషనల్ హైవేలో నేషనల్ ఇంకొక దానికి కూడా ఉంది నేషనల్ అని, భూమిక ఉన్నది, భూమిక గూడూరి సీతారామయ్య ఆయనది కూడా నేషనల్ బుక్ ట్రస్ట్ నెల్లూరి కేశవస్వామి ఉత్తమ కథలు ఆయన. ఈమె ఈమె ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? పాకాల యశోదారెడ్డి. పాకాల అంటే యశ పాకకు పాకకు కొత్త బాట, పాకకు కొత్త బాట మనము ట్రిక్ ద్వారా చెప్పుకున్నాము. అవి విన్న వాళ్ళకి ఇది ఈజీగా చేయగలుగుతారు. ఓకే, ప్రీవియస్ మొత్తం వీడియోస్ చూడండి. టెట్కు డిఎస్సికి సరిపోయిన తెలుగు, సోషల్, సైకాలజీ ఇంకా కొన్ని ఉన్నాయి. చేస్తారా మేడము? అన్నీ చెయ్యండి అని చెప్పారు. తప్పకుండా మీ మీరు అడగడం వల్లనే మళ్ళీ చేస్తున్నాను నేను. ఓకేనా? మొత్తం చేస్తా ఇవి కూడా. National book trust <clears throat> book trust ప్రచురించిన యశోదారెడ్డి ఉత్తమ కథలు గ్రంథంలోనిది. ఓకే, ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే నేషనల్ హైవేలో కొత్త బాటలో యశోదారెడ్డి ఉత్తమ కథలు వినాలి. నేషనల్ హైవేలో ఏమి వినుకుంటా పోవాలి మనము? శంషాబాద్ ఎయిర్పోర్ట్ చూసుకుంటూ పోవద్దు, యశోదారెడ్డి కథలు వినుకుంటూ పోవాలి. కొత్త బాటకు యశోదారెడ్డి, కొత్త బాటకు యశోదారెడ్డి. ఇంకోటి వస్తుంది నేషనల్, ఇక్కడ చాలా రెండు రెండు ఉన్నాయి ఇస్తాడు, జాగ్రత్తగా వినండి. ఓకే, తర్వాత ఐదో లెసన్ నగరగీతం, అలిశెట్టి ప్రభాకర్. నగరగీతం అలిశెట్టి ప్రభాకర్. అలిశెట్టి ప్రభాకర్ అనే గ్రంథంలోని సిటీ లైఫ్ అనే మినీ కవితలోనిది నగరగీతంగా కూర్చడమైనది.
ఓకేనా? అలిశెట్టి ప్రభాకర్ అనే గ్రంథంలోని సిటీ లైఫ్ అనే మినీ కవితలోని నగర గీతంగా కూర్చడం అయినది. మరి ఇది ఎట్లా గుర్తురావాలి? శిల్పా శెట్టి నగర గీతం పాడుతుంది సిటీ లైఫ్లా. శిల్పా శెట్టి గుర్తుకు రావాలి. అలిశెట్టి, అలిశెట్టి అనగానే ఏం గుర్తుకు రావాలి? శిల్పా శెట్టి గుర్తుకు రావాలి. నగర గీతం శిల్పా శెట్టి ఏడుంటుంది మరి? నగరంలో ఉంటుందా, ఊర్లలో ఉంటుందా? నగరంలోనే ఉంటుంది. మా నగరంలో వాడుతుంది. ఏం వాడుతుంది? సిటీ లైఫ్లో వాడుతుంది, పాటలు పాడుకుంటూ తిరుగుతుంది శిల్పా శెట్టి. ఓకే, నగర గీతంలో శిల్పా శెట్టి సిటీ లైఫ్లో పాటలు పాడుతుంది అంతే. తర్వాత ఆరో పాఠము భాగ్యోదయం. అంటే మనకు వినడానికి ఎంత హార్డ్ ఉంది, ఇంత ఈజీగా చెప్పేటప్పుడు ఇంత హార్డ్ ఉంది అని అంటే గుర్తుంచుకోవడం ఎంత. ఒకటో సంపుట ఇప్పుడు అష్టమ ఉంది, దానశీలము ఎండ్ల అనగానే అష్టమ గుర్తుకు రావాలి మీకు. ఎందుకంటే అష్టమి రోజు దానం చేయొద్దు, అష్టమి రోజు దానం చేయొద్దు, వాన పడది, వామనద అట్లాంటికి అట్లా గుర్తుకు రావాలి. ఓకే, పాకాల అనగానే యశోదారెడ్డి గుర్తుకు రావాలి. భాగ్యోదయము కృష్ణస్వామి ముదిరాజ్. భాగ్యోదయము కృష్ణస్వామి ముదిరాజ్. ఎంబి గౌతమ్ రచించిన వాళ్ళ కొడుకు ఎంబి ఎంబి గౌతమ్ రచించిన భాగ్యరెడ్డి వర్మ జీవిత చరిత్ర గ్రంథంలోని కృష్ణస్వామి ముదిరాజ్ రాసిన వ్యాసంలోనిది. ఓకేనా? ఈయనే భాగ్యరెడ్డి వర్మ జీవిత చరిత్ర గ్రంథంలోని కృష్ణస్వామి ముదిరాజ్ రాసిన వ్యాసం. ఆయన గ్రంథంలోని, అది కూడా ఎవరు రాసింది? ఎంబి గౌతమ్ రచించిన భాగ్యరెడ్డి వర్మ జీవిత చరిత్ర గ్రంథంలోని కృష్ణస్వామి ముదిరాజ్ రాసిన వ్యాసంలోని. అయితే దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకుంటే భాగ్యరెడ్డి జీవిత చరిత్ర కృష్ణస్వామి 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 అనుకుంటా ముదిరిపోయింది. భాగ్యరెడ్డి జీవిత చరిత్ర కృష్ణ కృష్ణ అనుకుంటా ముదిరిపోయింది. ఎట్లా ముదిరిపోయింది? భాగ్యరెడ్డి జీవిత చరిత్ర కృష్ణ కృష్ణ అనుకుంటా ఏమైంది? ముదిరిపోయింది. ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? భాగ్యోదయం, భాగ్యారెడ్డి భాగ్యోదయం గుర్తుంటుంది. భాగ్యరెడ్డి భాగ్యోదయం కొంచెమైనా గుర్తొస్తుంది మీరు చూడండి. ఈ శతక మధురిమ, శతక మధురిమలో ఏముంటాయండి? శ్రీకాళహస్తీశ్వర, మల్లబాబు మల్లభూపాలనీయ దాశరథి శతకం, నరసింహ శతకం, విశ్వనాథేశ్వర శతకం, లొంక రామేశ్వర శతకం శతకం వేణుగోపాల శతకాలు ఉన్నాయి. అక్కడ నుంచి తీసుకున్నారు. ఓకే, అర్థమవుతుంది కదా? ప్లీజ్ దయచేసి మీరు శతకాలు చూడండి. రెండు లక్షల మంది చూసిర్రు శతకాలు, చాలా బాగున్నాయి, గుర్తున్నాయి మేడం అని అంటున్నారు. మీ ఎక్స్ప్లెనేషన్ చాలా సూపర్ మేడం అని చెప్తున్నారు. Thank you so much అండి ప్రతి ఒక్కరికి. లక్ష్యసిద్ధి, తెలంగాణ లక్ష్యసిద్ధి సంపాదకీయం. లక్ష్యసిద్ధి ఏంటిది అబ్బాయి? ఇది సంపాదకీయం ఎనిమిదో పాఠం. తెలంగాణ అవతరణ సందర్భంగా రెండవ జూన్ రెండు వేల పద్నాలుగు నాడు తెలుగు దినపత్రికలో వెలువడిన సంపాదకీయం. ఏంటిది ఇది? సంపాదకీయం. లక్ష్యసిద్ధి సంపాదకీయం, సిద్ధి సంపాదకీయం, సిద్ధి సంపాదకీయం. మన లక్ష్యసిద్ధి, మన లక్ష్యసిద్ధి ఏముండే? తెలంగాణ రావాలని ఉండే, గంతే. కొట్లాడినం వచ్చింది. మన లక్ష్యసిద్ధి ఏంటిది? తెలంగాణ రావాలని ఉండే, తెలంగాణ రావాలని మన లక్ష్యసిద్ధి అంతే. ఓకేనా? గుర్తుంటుంది కదా. తర్వాత తొమ్మిదవ పాఠం జీవన భాష్యం.
Doctor C Narayana Reddy. Doctor C Narayana Reddy సమగ్ర సాహిత్యం ఆరవ సంపుటిలోని తెలుగు గజళ్ళలోనిది. ఇక ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? డాక్టర్ సి నారాయణ రెడ్డి సమగ్ర సాహిత్యము ఆరవ సంపుటి, ఆరవ సంపుటి గిట్లనే నెంబర్స్ ఇస్తాడు, ఇట్లున్నాయి కన్ఫ్యూజ్ చేయడానికి. ఆరవ సంపుటిలోని తెలుగు గజళ్ళలోనిది, గజలు గజలు. అయితే ఈయన ఎట్లా తెలుగు గజ్జలు, తెలుగులో గజ్జలు కట్టి ఆరు సంపులల్లా హీరోలను డ్యాన్స్ చేయించిండు, చేపించి జీవం పోసిండు, జీవం పోసిండు. ఎవరు? సి నారాయణ రెడ్డి గారు ఆయనే. ఓకేనా? ఆరు సంపులల్లో ఆరు సంపులల్లో డ్యాన్సులు చేపించారు, హీరోయిన్లను డ్యాన్స్ చేయించి జీవం పోసిండు కళకు, ఆ కళకు ఆ నాట్యానికి జీవం పోసిరు తెలుగు గజ్జలు కట్టి. గుర్తుపెట్టుకోవాలి, తెలుగు గజ్జలు ఆరు సంపులల్లో ఆరు సంపులు ఆరు సంపులు ఆరు సంపుటి కదా, ఆరు సంపులల్లో నీళ్ళలో ఉండే సంపులు అంటారు కదా నీళ్ళు, అండ్ల ఆ కథలల్లా వాళ్ళను డ్యాన్సులు చేపించిండు, చేపించి ఆ డ్యాన్స్కి ఆ కళకి ఉన్న జీవం పోసిండు, జీవం పోసిండు. జీవన భాష్యం, జీవన భాష్యం. ఓకేనా? గుర్తు ఉంటుంది, ఇప్పుడు గుర్తున్నట్టు అనిపిస్తలేదు, పెద్దగా ఉంటాయి కదా మరి, చిన్న చిన్నగా లేవు అవి. తర్వాత పదో పాఠం గోల్కొండ పట్టణం, ఆదిరాజు వీరభద్రరావు. గోల్కొండ పట్టణము ఆదిరాజు వీరభద్రరావు. ఆదిరాజు రాసిన మన తెలంగాణము అనే వ్యాస సంపుటిలోనిది. మన తెలంగాణ అనేది ఏంటిది? వ్యాస సంపుటి, వ్యాస సంపుటి, వ్యాస సంపుటిలోనిది గోల్కొండ పట్టణము లెస్సను. ఓకేనా? మరి గోల్కొండలో మన తెలంగాణ గురించి ఆదివారము వ్యాస సంపుటి రాయమన్నారు. గోల్కొండ గోల్కొండలో మన తెలంగాణ గురించి ఆదివారము ఏం రాయమన్నారు? వ్యాస సంపుటి రాయమన్నారు, వ్యాస సంపుటి రాయమన్నారు. గుర్తుపెట్టుకోవాలి. గోల్కొండ పట్టణము వ్యాస సంపుటిలోనిది. ఎండ్ల ఏ వ్యాస సంపుటి? మన తెలంగాణ అనే వ్యాస సంపుటిలోనిది. ఓకేనా? అది ఎవరు రాసిరి? ఆదిరాజు రాసినది. తర్వాత పదకొండవ పాఠం భిక్ష. భిక్ష పాఠం ఎవరు రాసిరి? శ్రీనాథుడు రాసిండు. శ్రీనాథ కవి సార్వభౌముడు రచించిన కాశీఖండము సప్తమ శ్వాసంలోనిది. ఈ సప్తము ఆమెలో ఎన్ని వచ్చినాయి? ఆరో సంపుటి వచ్చింది, అవి వచ్చినాయి కదా. ఆరవ సంపుటిలోని అవి గుర్తుకొచ్చినాయి, ఇవి గుర్తుకున్నాయి. మరి ఇవి ఎట్లా గుర్తుకుండాలి? ఇది సప్తమే, సప్తమాశ్వాసంలోనిది. సప్తమ అంటే ఇది ఏడు కదా. అయితే ఇది ఎట్లా గుర్తుంది? సప్త స్వరాలు పలికిన భిక్ష వేసే నాథుడే లేడా కాశీఖండంలా? సప్త స్వరాలు పలికిన భిక్ష వేసే నాథుడు లేడా కాశీఖండంలా? కాశీఖండంలోకి వెళ్ళి తీసుకున్నాడు. గింత రావాలి మరి, ఎట్లా గుర్తుండాలి? భిక్ష సప్త స్వరాలు, ఏడు స్వరాలు పలికిన భిక్ష వేసే నాథుడు లేడా? ఎక్కడ? కాశీఖండంలో. భిక్ష, కాశీఖండము, సప్తస్వరం అన్నీ వచ్చినాయి కదా. ఓకేనా? శ్రీనాథుడు రాసిండు, శ్రీనాథుడు.
తర్వాత పన్నెండో పాఠం భూమిక గూడూరి సీతారాం. భూమిక గూడూరి సీతారాం నేషనల్ బుక్ ట్రస్ట్ ప్రచురించిన నెల్లూరి కేశవస్వామి ఉత్తమ కథలు సంపుటిలోని గూడూరి రాసిన పీఠిక. పీఠిక మనం ఇంతకుముందు నేషనల్ అనే ఎక్కడన్నాం, ఇక్కడ కొత్త బాట పాకల యశోదారెడ్డికి నేషనల్ బుక్ ట్రస్ట్ ప్రచురించిన యశోదారెడ్డి ఉత్తమ కథలు. మరి ఇక్కడ నేషనల్ బుక్ బుక్ ట్రస్ట్ ప్రచురించిన నెల్లూరి కేశవస్వామి ఉత్తమ కథలు. భూమిక నెల్లూరి కేశవస్వామి ఉత్తమ కథలు సంపుటిలోని గూడూరు రాసిన పీఠిక. పీఠిక ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? భూమికకు పీట వేశారు గూడు కట్టుకోమని. భూమిక హీరోయిన్ ఉంది కదా, అమ్మాయే సన్నగా హరనవ్వే నవ్వగా మొత్తపి కుర్రాళ్ళు మంచాన పడ్డారే. ఈ భూమికకు ఏం వేసారు అంటే పీట వేసారు. పీట వేశారు ఏం చేయమని? గూడు కట్టుకోమని. గూడు కట్టుకోమని పీట వేశారు. నేషనల్, ఓకేనా? National book trust Bhumika, national book trust Bhumika, Bhumika book trust. ఇది ఇక్కడ ఎవరు? కేశవస్వామి ఉత్తమ కథలు సంపుటిలోని గూడూరు రాసిన పీఠిక. ఈయన ఈయన ఇక్కడ కన్ఫ్యూజ్ చేస్తాడు. కేశవస్వామి ఉత్తమ కథలు రాశాడు, కథలు సంపుటిలోని గూడూరు రాసిన పీఠిక. ఓకే, భూమిక గూడూరి సీతారాం, భిక్ష శ్రీనాథుడు, గోల్కొండ పట్టణము. ఓకేనా? ఇవన్నీ ఇగో ఒకటికి రెండు సార్లు వింటే ఖచ్చితంగా గుర్తుంటాయి. ఒకటి తొమ్మిదో తరగతి తొమ్మిదో తరగతి అయిపోయింది, ఇప్పుడు పదో తరగతి అయిపోయింది. ఇంకా చేయమని చెప్తున్నారు కాబట్టి ఏడు ఐదు ఆరు కూడా చేసేస్తాను, పేపర్ వన్ వాళ్ళకైనా పేపర్ టూ వాళ్ళకైనా. మీరు మాత్రం ఆ ఉన్న వీడియో చూడండి. లాస్ట్ ఇయర్ టెన్త్ తెలుగులో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఇరవై ఏడు వరకు మార్కులు వచ్చాయండి మన తెలుగులో. మన వీడియో చూడడం వల్ల, నేను చెప్పడం కాదు, మన వీడియోస్ మీరు కామెంట్స్ చదవండి, మీకు తెలుస్తుంది. ఓకేనా? అయితే ఇంకా తెలుగు మెథడ్ మొత్తం ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి, సోషల్ మెథడ్ ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉన్నాయి, చూడండి ఒక్కసారి. మెథడ్స్ కూడా నేను ట్రిక్స్ ద్వారా చూసాను, ప్లేలిస్ట్లో కూడా ఉన్నాయి, ఒక్కసారి మీరు చూడండి. ఒకసారి మన వీడియోస్ యాప్లో ఉన్నట్టున్నాయి, ఫ్రీగా ఉన్నాయి. మీకు నచ్చిన ప్రతి ఒక్కటి మీకు ఎక్కడైనా నచ్చితేనే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఈ షేర్ చేయడం వల్ల ఈ ఈ యూట్యూబ్ తల్లి ఉన్నది కదా, ఆ యూట్యూబ్ తల్లి ఇంకా వేరే వాళ్ళకు ఎక్కువ షేర్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవుతుందట. కావడం వల్ల నేను అనుకున్న రీచ్ అవుతాను కదా. నేను ఇంత ఫ్రీగా చేస్తున్నాను కాబట్టి వాళ్ళకు ఫ్రీగా అందాలని నా కాన్సెప్ట్, నా తపన కి మీరు నా లక్ష్యానికి మీరు ఏమవుతారు, హెల్ప్ చేసినట్టు వాళ్ళు అవుతారు. ఓకే, ఎవరికైతే టెక్స్ట్ బుక్స్ లేవో, ఎవరికైతే జర్నీలో ఉన్నారో, ఎవరైతే బిజీ ఉన్నారో, ఎవరైతే ఏమంటారు దాన్ని చదువుకోవడానికి వీలు లేదో వీళ్ళందరికీ ఏదో వీడియో చూస్తే నా వేలో కొద్దిపాటి ఇలా అందిస్తున్నాను. ప్లీజ్ మీరు మాత్రం దయచేసి అందరికీ అందేటట్టు చూడండి. ఓకేనా? మరి ఇక నెక్స్ట్ ఎయిత్ లెసన్తో వస్తా.
ప్రాక్టీస్ బిట్స్ అంటున్నారు, సైకాలజీ అంటున్నారు, తప్పకుండా చేస్తానండి. షార్ట్స్లో కూడా మొత్తం చేసేయండి మేడం అన్నారు. షార్ట్స్లో కూడా శతకాలు మొత్తం చేసేసానండి. ఓకేనా మరి? Thank you for watching. Bye, take care. Tenth class ఒక్కసారి రెండుసార్లు చదివితే ఈజీగా అనిపిస్తుంది, ఎందుకంటే అవి పెద్దగా ఉన్నాయి కాబట్టి మీకు చెప్పేటప్పుడు ఇబ్బంది కలిగించినా మీరు రెండు సార్లు చూడండి. ఎందుకంటే ఇది సంపుటి, అష్టమ, సప్తమ, ఆరవ సంపుటి, ఇవన్నీ గుర్తుకుంటాయి. వ్యాసమా, పీఠికనా, అది ఏంటిది అనేది గుర్తుండదు. కాకపోతే కొంచెం కోడ్లాగా గుర్తు పెట్టుకుంటే గుర్తుంటుంది. ఓకేనా? మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఓకేనా? Thank you for watching. Bye, take care. Next వీడియోతో MMZ abaca channel మీ ముందు ఉంటుంది. ఓకే, మీరు చెప్పిన ప్రతి ఒక్కరికి వన్స్ అగైన్ మీ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. ఓకే.